Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పరధనం తాచుపాము. ఒక ఊర్లో ఒక కటిక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన రోజు నాలుగిండ్లు తిరిగి పంచాంగం చెప్పి తన కుటుంబాన్ని అతి కష్టం మీద పోషిస్తూ ఉండేవాడు. రాజుగారికి ఈ బ్రాహ్మణుడి పేదరికం గురించి తెలియవచ్చింది. ఆయన ఆ బ్రాహ్మణుడికి ఉపకారం చెయ్యగోరి తన భవనానికి కూడా వచ్చి పంచాంగం చెప్పమని కబురు చేశాడు. బ్రాహ్మణుడు రాజుగారి వద్దకు వెళ్ళి తిథి వార నక్షత్రాలు వర్జము వగైరాలు చెప్పాడు. రాజుగారు ఆ బ్రాహ్మణుడికి ఒక గుమ్మడికాయ ఇప్పించాడు. ఆ గుమ్మడికాయ తీసుకొని బయలుదేరిన బ్రాహ్మణుడు ఇంటికి పోతూ దారిలో కనిపించిన మరొక బ్రాహ్మణుడి ఇంటి ముందు ఆగి, బాబు, నాకు ఈ గుమ్మడికాయ దొరికింది. మా ఇంట్లో మాకు ఎవరికీ గుమ్మడికాయ సహించదు. దీన్ని మీరు వాడుకోండి అని దాన్ని ఆ గృహస్థుకు ఇచ్చి తన దారిన తాను వెళ్ళాడు. తరువాత ఆ ఇంటి యజమాని భార్య కూర చేద్దామని ఆ గుమ్మడికాయ తరిగేసరికి అందులో నుంచి ఇంత బంగారం ముద్ద కింద పడింది. అయ్యో పాపం, ఆ పంచాంగం బ్రాహ్మణుడు ఈ గుమ్మడికాయలో బంగారం ఉందని ఎరగక దీన్ని కాస్త మనకు ఇచ్చేశాడు. అతని సొమ్ము మనకెందుకు, మీరు వెంటనే అతనికి ఇచ్చేసి రండి అన్నది గృహస్థుని భార్య. బంగారం చూస్తుంటే గృహస్థుకు కన్ను కుట్టింది. ఆయన తన భార్యతో, నువ్వు చెప్పినది నిజమేననుకో, అయినా ఆ బ్రాహ్మణుడు నష్టజాతకుడు, అందుకే లక్ష్మి అతని వెంట పోక మన ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన లక్ష్మిని వెళ్ళ వెళ్ళిపోనివ్వరాదు అన్నాడు. ఏమండి, పరధనం తాచుపాము, దాన్ని తీసుకోరాదు, నా మాట వినండి అన్నది భార్య. కానీ గృహస్థు భార్య మాట వినిపించుకోలేదు. మర్నాడు పంచాంగం చదవటానికి వచ్చినప్పుడు రాజు పేద బ్రాహ్మణుడితో, ఏమయ్యా బ్రాహ్మడా, నిన్న నేను ఇచ్చిన గుమ్మడికాయ వండుకు తిన్నారా? ఎలా ఉంది, బాగున్నదా అని అడిగాడు. రాజుగారు ఇచ్చిన గుమ్మడికాయను ఎవరికో దానం చేసినట్టు తెలిస్తే రాజుగారికి కోపం వస్తుందని భయపడి పంచాంగ బ్రాహ్మణుడు, తిన్నాం మహారాజా, చాలా రుచిగా ఉంది అన్నాడు. బ్రాహ్మణుడు బంగారం మాట ఎత్తకపోవటం చూసి ఆ గుమ్మడికాయ మరెవరికో చేరిందని రాజు గ్రహించి, నిన్న ఇచ్చిన గుమ్మడికాయ చిన్నది, ఇవాళ పెద్దది ఇప్పిస్తాను, దీని రుచి ఎలా ఉన్నది రేపు చెప్పు అని తన సేవకుల చేత బ్రాహ్మణుడికి మరింత పెద్ద గుమ్మడికాయ ఇప్పించాడు.
పంచాంగం బ్రాహ్మణుడు దాన్ని తీసుకుపోయి కిందటి రోజు ఇచ్చిన గృహస్థుకే దాన్ని కూడా ఇచ్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. గృహస్థు ఆత్రం పట్టలేక దాన్ని అప్పటికప్పుడే నేలకేసి కొట్టి పగలగొట్టాడు. అందులో నుంచి తాచుపాము వచ్చి గృహస్థు చుట్టూ పరిగెత్తసాగింది. ఏమే పాము నా మీద పగబట్టింది, దీన్ని ఎలాగైనా చంపాలే అంటూ గృహస్థు కేకలు పెట్టాడు. పరధనం తాచుపామండి అంటే విన్నారా అంటూ ఆ ఇల్లాలు ఒక్క పరుగున పంచాంగం బ్రాహ్మణుడు ఉండే పూరి కొంపకు పరిగెత్తి, నాయనా బాబు, నా పసుపు కుంకుమ నిలబెట్టు, నీ బంగారం నువ్వు తీసుకుని మా ఆయనను తాచుపాము నుంచి కాపాడు అని లబలబలాడసాగింది. పంచాంగం బ్రాహ్మణుడికి ఆమె చెప్పింది ఏమీ అర్థం కాలేదు. తన బంగారం ఏమిటో తాచుపాము ఏమిటో అంతుబట్టక ఆయన అలాగే నిలబడ్డాడు. గృహస్థు భార్య ఆయనను చెయ్యి పట్టుకొని తన ఇంటికి లాక్కుపోయింది. అప్పటికి గృహస్థు ఇంటి ముందు చాలామంది గుమికూడారు. గృహస్థు భయంతో రొప్పుతూ జరిగిందంతా పది మందికి చెబుతున్నాడు. ఈ హడావిడిలో పాము ఎటో పారిపోయింది. పంచాంగం బ్రాహ్మణుని చూడగానే గృహస్థు, వచ్చావా నాయనా, నీ బంగారం కాజేసినందుకు నాకు ఇవాళ పాము నుంచి వెంట్రుక వాసిలో చావు తప్పింది, నీ సొమ్ము నువ్వు తీసుకుపో అన్నాడు. రాజుగారు ఈరోజు పంచాంగం బ్రాహ్మణుని వెనక తన మనుషులను పంపాడు. వాళ్ళు జరిగిందంతా చూసి వెళ్ళి రాజుగారికి చెప్పారు. తాను వేసిన ఎత్తు పారినందుకు రాజుగారు చాలా ఆనందపడ్డాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.